అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉన్నదండి. అవునండి, ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు ఈ ఊరి వాడని ఆ ఊరి వాడని ఏ భేదం లేదండి. కనుక ఈ పాప జీవితంలో మనం దేవుణ్ణి చూడలేం. ఈ పాప జీవితంలో మనం స్వర్గరాజ్యంలో ప్రవేశించలేం. ఈ పాప జీవితంలో ఆ పరలోక రాజ్యంలో మనకు ప్రవేశం లేదు.
ఏంది ఇంతమంది ఉండారు?
అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు మన పాపాలు క్షమించాలని, మనల్ని పరలోక రాజ్యం చేర్చాలని, మనకు నిత్య జీవం ఇవ్వాలని, మన జీవితంలో శాంతి సమాధానం ఇవ్వాలని లోక రక్షకుడుగా, లోక పాపములు మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్లగా యేసు ప్రభుగా ఆయన భూమి మీద అవతరించినాడు. ఈ లోకంలో యేసు క్రీస్తు ప్రభుల వారు ఎన్నో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు యేసు ప్రభుల వారు జరిగించారు.
ఇంతమంది ఉండారేంది?
ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు మానవులందరి పాపముల కొరకు ఆయన సిలువనెక్కినాడు. దేవుని వాక్యంలో యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉన్నదండి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో స్పష్టంగా రాయబడింది. అవునండి, మన అతిక్రమ క్రియల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువనెక్కినాడు. మనము చేసినటువంటి ప్రతి పాపమును బట్టి యేసు ప్రభుల వారు సిలువనెక్కినాడు. ఆయన మనం చేసిన ప్రతి పాపము కొరకు యేసు ప్రభు కొరడా దెబ్బలు తిన్నాడు. మన పాపముల కొరకు యేసు ప్రభు బరువైనటువంటి సిలువను ఆ యెరూషలేము వీధులలో ఆ ఎత్తుకుంటూ భారం మోయలేక యేసుక్రీస్తు ప్రభువు నడుచుకుంటూ వెళ్ళినాడు. ప్రేమైన సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారు నేనా పాపముల కొరకు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు ఘోరమైనటువంటి సిలువ శిక్ష ఆయన అనుభవించినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ ప్రాంతంలో ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు, ఎంతగానో నిన్ను పిలుస్తా ఉన్నాడు. కనుక నువ్వు పాప జీవితం వదిలిపెట్టు, ఈ పాప జీవితానికి స్వస్తి చెప్పు. యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు అని ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. దేవుని వాక్యంలో ఈ విధంగా రాయబడింది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని నరకంలో ప్రవేశించుట వానికి ఏం ప్రయోజనం? ఈ లోకంలో అన్ని సంపాదించినావు, అయితే పాప క్షమాపణ పొందకుండా, నిజ దేవుని ఎరగకుండా ఈ లోకం విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. అది నీ కొరకు కాదు, నీ కొరకు దేవుడు పరలోకం సృష్టించినాడు. ఆ బంగారు పట్టణము, ఆకలి దప్పులు లేని రాజ్యం, సూర్యచంద్రులు లేని రాజ్యం, దేవుడైనటువంటి ప్రభు ప్రకాశించేటటువంటి రాజ్యం, పరిశుద్ధులు ఉండేటటువంటి రాజ్యం. ఆ రాజ్యంలో నీకు స్థలం ఇవ్వాలని యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. నీ నా శిక్ష సిలువలో భరించినాడు. నీ నా పాపముల కొరకు ఆయన సిలువలో మరణించి తిరిగి లేచినాడు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు క్రీస్తు ప్రభుని సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమపూర్వకంగా మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటా ఉన్నాం. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ఈ రోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు విజయనగరం వీధిలో బేతనియ ప్రార్థనా మందిరం ఉంది.
అక్కడ ప్రత్యేకమైనటువంటి వర్తమానికులు వస్తూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తా ఉన్నాము. అంతేకాదు, ఈ నెల 24వ తేదీ నుంచి మే 6వ తేదీ వరకు విరామ బైబిల్ పాఠశాల జరుగుతుంది. మీ పిల్లలందరినీ కూడా దేవుని ఆలయానికి పంపించండి. దేవుని పాటలు నేర్చుకుంటారు, దేవుని మాటలు నేర్చుకుంటారు, వారి జీవితాలు చక్కగా కట్టబడతాయి. ప్రభుయేసు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదంలో వందనాలు చెల్లించుకుంటాం. యేసు ప్రభువా, ఈ ప్రాంత ప్రజలు మీరు ప్రేమించినందులకై వందనాలు. మీ సిలువను గురించినటువంటి వార్త, మీ మరణాన్ని గురించినటువంటి వార్త, మీ శ్రమల గురించినటువంటి వార్త ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు ప్రభువా. మానవుని పాపం కొరకు సిలువనెక్కినారు ప్రభువా. మానవుని పాపం నుంచి విడిపించుటకు సిలువలో మరణించి తిరిగి లేచినారు. ఈ సత్యం ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారయ్యా. విన్న వారిలో మీ కార్యం చేయము దేవా. మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్న వారిని రక్షించుకొనుము తండ్రి. ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి నడిపించి మహిమ పొందమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్.